ఎందుకంటే నోటి లోపల ఏ Infection ఉన్నా అది మెల్లమెల్లగా మన లోపలికి చేరిపోయి అనేక విపత్తుల్ని తెచ్చిపెడుతుంది. దంత ఇన్ఫెక్షన్లు మన లోపలి ఆరోగ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
దంతాల్లో ఏమన్నా పుచ్చు వల్ల Infection అట్లా ఉంటే అది మా పేషెంట్ ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. తర్వాత పేషెంట్కి పెయిన్ వచ్చినప్పుడు అంతవరకు పెయిన్ కిల్లర్స్ తీసుకుని వదిలేస్తూ ఉంటారు. మల్టిపుల్ ఇన్ఫెక్షన్స్, ఒక Infection నుంచి ఒక స్పేస్ నుంచి ఇంకో స్పేస్ ఇంకో అట్లా స్ప్రెడ్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఈ టైంలో పేషెంట్కి ఎట్లా ఉంటుందంటే కొంచెం టెంపరేచర్ పెరుగుతూ ఉంటుంది, పేషెంట్కి డిఫికల్టీ ఇన్ బ్రీదింగ్ ఉంటుంది, ఆ పేషెంట్ వాయిస్ కూడా హోర్స్నెస్ వచ్చేస్తుంది, వాయిస్ కూడా జీరగా ఉంటుంది మాట్లాడటానికి. తర్వాత చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు పేషెంట్, ఆ పల్స్ రేట్ పెరిగిపోతూ ఉంటుంది. ఇవన్నీ ఉంటే పేషెంట్కి సిస్టమిక్ Infection కూడా స్లోగా స్టార్ట్ అవుతుందని మనం అనుకోవాలి. తర్వాత ఈ Infection అట్లాగే వదిలేస్తూ ఉంటే ఇంకా తర్వాత రెస్పిరేటరీ స్ట్రైడర్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇలా కంటిన్యూ అయ్యి పేషెంట్కి ఒకవేళ Infection బ్రెయిన్లో కూడా వెళ్తే కనుక నెక్ స్టిఫ్నెస్ వచ్చి పేషెంట్స్కి వామిటింగ్స్ కూడా అయిపోతూ ఉంటాయి. సో ఒక చిన్న టూత్ Infection నెగ్లెక్ట్ చేస్తే ఒక స్పేస్ నుంచి అట్లా ఇన్వాల్వ్ అయ్యి తర్వాత వైటల్ స్ట్రక్చర్స్ కూడా ప్రాబ్లం వస్తూ ఉంటాయి.
మన శరీర